ఉమ్మడి కడప జిల్లా పరిధిలోని ఒంటిమిట్ట జడ్పిటిసి ఉప ఎన్నికల్లో సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూల భాస్కర్ పోటీ చేస్తున్నారు. గ్రామాలు, మండలం అభివృద్ధి చెందాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నమయ్య డీసీసీ అధ్యక్షుడు గాజుల భాస్కర్ అన్నారు. పీసీసీ జనరల్ సెక్రటరీ అల్లాబకాస్, రాష్ట్ర మైనార్టీ ఉపాధ్యక్షుడు మహబూబ్ బాషా, మదనపల్లి నియోజకవర్గం నాయకులు రెడ్డి సాహెబ్లతో కలిసి ఆయన ఒంటిమిట్ట మండల పరిధిలోని రాచగుడిపల్లి, ఇబ్రహీంపేట, సాలాబాదులలో ఇంటింటి ప్రచారం చేపట్టి పూల భాస్కర్ను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా గాజుల భాస్కర్ మాట్లాడుతూ గతంలో పోటీ చేసిన వైసీపీ, టీడీపీ నేతలు ఎటువంటి అభివృద్ధి చేసి చూపించారో అందరం చూశామన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూల భాస్కర్ మాట్లాడుతూ గతంలో పోటీ చేసిన అభ్యర్థులు మళ్లీ అదే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు.
రాండి, నడుచుకుంటూ రండి.
జెండాలు వస్తాయి 2 మినిట్స్. జెండాలు వస్తాయి 2 మినిట్స్.
ఏమి చేయాల, నీళ్ళు ఏమి చేయాల. కాబట్టి మాలాంటి వాళ్ళు చేస్తే మీ పనులు జరగడానికి మా ప్రయత్నం. పింఛన్లు వస్తున్నాయి పెద్ద అందరికీ మీకు?
రాండి, నడుచుకుంటూ రండి.